Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో పర్యటిస్తున్నారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. సింగపూర్ నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి, అమరావతికి సహకారం కావాలి అని చెప్పి ఆల్రెడీ నేను చెప్పుకున్నాం. సింగపూర్ ఎటువంటి దేశం, ఎలా ఎమర్జ్ అయ్యింది, ఎలాంటిది, ఈరోజు ఎలాంటి స్థాయిలో ఉంది అనేది, ఎంత కఠోరమైనటువంటి నిర్ణయాలు అక్కడ తీసుకుని ఉంటే ఈ స్థాయికి అంత క్రమశిక్షణతో వాళ్ళు రాగలుగుతారనే దాని మీద చాలా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాం. అయితే ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే మళ్ళీ ఒక తప్పుడు ప్రచారం అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్తోంది వైఎస్ఆర్సీపీ. మేబీ చాలామంది అనుకోవచ్చు అండి, తప్పుగా అనుకోద్ది ఈ మాటని, ఏంటి పవన్ మాట్లాడితే అగెయిన్స్ట్ వైఎస్ఆర్సీపీ ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది ఇది అంటే, నేను మళ్ళీ చెప్పాను, నేను చాలా క్లియర్గా చెప్తున్నా, నాకు ఒక పార్టీ అంటే అపేక్ష, ఇంకొక పార్టీ అంటే ఇదో నాకైతే ఏది లేదండి. మంచి ఎవరు చేసినా మంచే, చెడు ఎవరు చేసినా చెడే, ఇదే చెప్పుకుంటూ వస్తాను. అందులో ఎటువంటి మొహమాటం లేదు. కింద వాగేటువంటి వాళ్ళు వాక్కుంటూనే ఉంటారు, వాళ్ళ వాళ్ళ గురించి నేనేం మాట్లాడను. ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ మాట అంటే, సింగపూర్లో సింగపూర్లో మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం, చంద్రబాబుకు ఆస్తులు ఉన్నాయి, చంద్రబాబుకు హోటల్స్ ఉన్నాయి, చంద్రబాబు అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గాన్ని సైతం మంత్రివర్గాన్ని సైతం సింగపూర్ నడిపించే చంద్రబాబే అంటూ తప్పుడు కూతలు కూసేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. తప్పుడు కూతలే. చదువుకున్నటువంటి మహామహులు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇటువంటి వ్యాఖ్యానాలు చేయడం అనేది సిగ్గుచేటు. తెలుగువాడిగా చాలా సిగ్గుపడుతున్నాను నేను, మన వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే. అమరావతికి ఒక మాస్టర్ ప్లాన్ ఇచ్చింది సింగపూర్, అత్య అత్యద్భుతమైనటువంటి ప్లాన్. కానీ దానికి అవినీతి మరకలంటించారు గతంలో ఉన్నటువంటి పాలకులు. సింగ సింగపూర్ వాళ్ళు వెళ్ళిపోయారు వెనక్కి, మాకు అవసరం లేదు, సింగపూర్ కన్సార్షియం క్లోజ్ అయిపోయింది, మాకు ఎందుకు ఇక్కడ ఈ అవినీతి పరులు, ఈ అరాచకవాదులు, వీళ్ళందరినీ చూసి మేము ఎందుకని ఇక్కడ ఉండాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ జరిగినటువంటి డ్యామేజ్ని నేను కంట్రోల్ చేస్తున్నాను, గతంలో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నేను క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను చంద్రబాబు నాయుడు అంటున్నారు. కానీ ఆయన వల్ల అవుతోందా అనేది ప్రాక్టికల్గా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో మనం ఉన్నాం. ఆయన ఎక్కడో సింగపూర్లో ఉండి వాళ్ళ ప్రతినిధులతోటి వీళ్ళందరితో మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో మనం ఉండి చూస్తున్నాం ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది, ఎవరేం మాట్లాడుతున్నారు అనేది. అఫ్కోర్స్ ఆయనకి తెలియదు అని కాదు, కానీ ఇక్కడ మన ప్రజల్లో మన ప్రజల్లో మన రాజధానికి సంబంధించి, మన రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏం కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్న దగ్గర తప్పుడు ప్రచారం తప్పుడు ప్రచారాన్ని పెట్టుకుని ఏం చేస్తున్నారు వీళ్ళు? సింగపూర్ మీద అవినీతి ఆరోపణల, అవినీతిని అవినీతి అన్న మాట వస్తే చాలు జూలు విదుల్చుకుని లేస్తారు. ఎక్కడ ఏం జరిగింది, ఎవడు చేశాడు, తోలు తీసి వదిలిపెడతారు సింగపూర్లో అవినీతి అంటే. అవినీతిని సహించనటువంటి దేశాల్లో నంబర్ వన్గా నిలిచేది సింగపూర్ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అవినీతిని సహించదు అనేటువంటి దాంట్లో. సో అలాంటి దేశం మీద, అలాంటి వాళ్ళ మీద, సింగపూర్ వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేసి ఇప్పుడు కూడా వాళ్ళు చేస్తున్నారు అంటే ఏం చెప్పాలి? ఇక గుడివాడ అమర్నాథ్ గుడ్డు మంత్రి, మన నాలెడ్జ్ అక్కడ దాకానే ఏడ్చింది. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు ఆయన, సింగపూర్లో సింగపూర్లో డబ్బులు దాచుకోవడానికే చంద్రబాబు వెళ్ళారు, పెట్టుబడుల కోసం కాదు వెళ్ళింది, డబ్బులు దాచుకోవడానికే చంద్రబాబు అక్కడికి వెళ్ళాడు. సిగ్గనేది ఉందా గుడివాడ అమర్నాథ్ గారికి? రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి రాష్ట్రానికి ఏం కావాలి అనేది కనీసం ఆలోచన లేకుండా ఒక పార్టీలో ఉన్నాం, ఆ పార్టీ సిద్ధాంతం ఇదే, మనం ఇదే మాట్లాడాలి అంటే ఇక ప్రజాప్రతినిధి అనేటువంటి దానికి అర్థమేమైనా ఉందా? ఇదే అడుగుతున్నారు ప్రజలు కూడా. అందుకే కదా అయ్యా నిన్ను ఓడించి లోపల కూర్చోబెట్టింది, ఇంట్లో కూర్చోబెట్టింది. వాళ్ళు తప్పు ఏమైనా చేస్తుంటే తప్పు గురించి మాట్లాడు, అంతేగాని నేను ఇష్టం వచ్చినట్టు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళాడు, ఏం మాటలు మాట్లాడుతున్నావు అసలు అని అడుగుతున్నారు ఆయన్ని. మరి ఆయన సమాధానం చెప్పగలుగుతారా? ఇక మిగతా బ్యాచ్ చెప్పనక్కర్లేదు, వాళ్ళు ఏం మాట్లాడతారు సోషల్ మీడియా వాళ్ళు అనేది. ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు డబ్బులు దాచుకోవడానికి వెళ్ళిపోయాడు సింగపూర్కి. ఏంటి అవసరం ఆయనకి? ఆయన రిలీజ్ చేసినట్టు, ఆయన ప్రతి సంవత్సరం రిలీజ్ చేసినట్టు నా ఆస్తులు ఇంత, నా షేర్లు ఇంత, మొత్తం కుటుంబం రిలీజ్ చేస్తారు. గుడివాడ అమర్నాథ్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నేతలు ఎవరన్నా రిలీజ్ చేశారా ఈ రోజు దాకా? అంటే న్యూస్ పరంగానే అడుగుతున్నా, నాకు వాస్తవాలు నేను లోపలికి వెళ్ళి డిగౌట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ వీటి గురించి మాట్లాడట్లేదు. కానీ ఎవరైనా మా ఆస్తులు ఇదిగో ఇంత, ఈ సంవత్సరం ఇంత పెరిగాయి, ఈ సంవత్సరం ఇంత తగ్గాయి ఇది అని చెప్పి ఎవ్రీ ఇయర్ ప్రెస్ మీట్ పెట్టి మరి ఇది మా ఆస్తులని ప్రకటిస్తున్నారు ఆయన. అలా మీరు ఎవరైనా ప్రకటించారా వైసీపీ నేతలు? లేదు. ఇప్పుడు సింగపూర్ మీద అవాకులు చవాకులు పెళ్ళాలి. ఏం తెలుసు సింగపూర్ గురించి? సింగపూర్కి వెళ్ళామా, రోడ్ల మీద తిరిగామా, పది రెస్టారెంట్లలో తినేసి వచ్చామా, అక్కడ టవర్ల దగ్గర వాటి దగ్గర సైట్ సీయింగ్ చేసి ఫోటోలు తీసుకున్నామా, ఇదే మీకు తెలిసినటువంటి సింగపూర్ అంతే. వైసీపీ నేతలకి తెలిసిన సింగపూర్ అంటే ఇదే. కానీ అట్టడుగు నుంచి అట్టడుగు నుంచి ఎదిగి ఈరోజు ప్రపంచ స్థాయి నగరంగా సింగపూర్ ఎదిగింది చూసారా ఓవరాల్గా ఆ దేశం అంతా. దాని హిస్టరీ చదువుకుంటే అప్పుడు తెలుస్తుంది మనం రాజకీయంగా అపరిపక్వ మాటలు ఎందుకు మాట్లాడుతున్నామని. సో అన్ఫార్చునేట్లీ చంద్రబాబు నాయుడు గారికి తెలియదు ఈ తప్పులన్నింటినీ కూడా ఎలా కవర్ చేయాలనేది. ఆయన వెళ్ళి మాట్లాడుకుంటాడు, మా అమరావతిలో ఇలా ఉంటుందండి, మా ఆంధ్ర రాష్ట్రంలో ఇలా ఉంటుంది, మా దగ్గర యువత ఇలా ఉన్నారు, మా మా యువత కష్టపడి పని చేస్తారు, ఇలా ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వెళ్తాడు. కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చూసి ఏంటి మీ దగ్గర ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి మళ్ళీ ఏమైనా వాళ్ళు కోపం తెచ్చుకున్నారనుకోండి, ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? అమ్మ పెట్టనివ్వదు, అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చెయ్యనివ్వరు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందని సామెత ఉంటుంది సరా, అలాగా వీళ్ళు చేసే పనులన్నీ అలాగే ఉన్నాయి. నిజాలు మాట్లాడండి అంటే మేము నిజాలు మాట్లాడం, మేము అన్ని అడ్డగోలుగానే మాట్లాడతాం, అంతకుమించి ఏం లేదు వీళ్ళకి. రాష్ట్రాభివృద్ధి మీద మీరు మాట్లాడండి, ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తీయండి, వాస్తవాలు తీయండి, ప్రజలకు చూపించండి. అంతేగాని నోటికొచ్చింది మాట్లాడి నోటికొచ్చినట్టుగా మేము అరుస్తాము అంటే ప్రజలు అందుకే కదండి మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పించుకుంటారు, పదకొండు ఇచ్చి కూర్చోబెట్టిన దానికే. పైగా ఇప్పుడు మళ్ళీ ఈవీఎంల మీద పడతారు.
ఇప్పుడు ఈవీఎంల మీద పడతారు, లాజిక్ కూడా ఒప్పుకోరు. అంత నిజంగా ఈవీఎంలే పనిచేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలుస్తాడు అసలు? నిజంగా రాష్ట్ర ప్రజలు ఒప్పుకుంటారు కోరుకున్నట్టుగాను? తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా జగన్ ఓడిపోవాలనే ఉన్నప్పుడు ముందు టార్గెట్ జగన్మోహన్ రెడ్డిని పెట్టుకుంటారు. అప్పుడు కదా మీరు అనాల్సింది ఈవీఎంలు పనిచేయలేదు అని. ఇలాంటి మాటలు మాట్లాడే రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులని వాళ్ళందరినీ కూడా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రివ్యూ చేస్తాము, టెండర్లన్నింటినీ కూడా మళ్ళీ అదేంటది రివర్స్ టెండరింగ్ చేస్తాము, ఇవన్నీ కూడా. అలాగే సింగపూర్ భాగస్వామ్యాన్ని రద్దు చేసినప్పుడు మేము రద్దు చేస్తున్న సింగపూర్తో భాగస్వామ్యాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకోగానే మొత్తం అంతర్జాతీయ సమాజం మొత్తం మన వైపు చూసింది. ఎస్, మాకు అవసరం లేదు. ఇప్పటికీ కూడా ఎవడో దిక్కుమాలినోడు పెడతాడు కామెంట్స్లో ఏంటంటే అక్కడ ఏకంగా నూట యాభై అడుగుల లోతు, ఏ ఏ కట్టడానికైనా సరే నూట యాభై అడుగుల లోతు తీయాలట పునాదులు, లక్ష కోట్ల పైచిలకు నిర్మాణాలకే అవుతుందిట, మెయింటెనెన్స్ చాలా ఎక్కువైపోతుందిట, అసలు నగరం అనేది అక్కడ నిలబడదుట. చరిత్ర చదువుకుని చావరా అని చెప్దాం అనుకున్నా. నగరాలు అనేవి ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు నిర్మాణం అయ్యాయి అనేటువంటి చూస్తే ఒకసారి తెలుస్తుంది నగరాల నిర్మాణం ప్రపంచవ్యాప్తంగా కూడా నదీ పరివాహక ప్రాంతాలు ఎలా అయ్యాయి అనేది. సింగపూర్ వాళ్ళు అందుకే ఇచ్చారు ప్లాన్. ఎస్, ఇక్కడ దీనికి భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా, దేశానికి దిక్సూచి అవుతుంది అమరావతి అనేది. అండ్ రెండోది, అమరావతి రాజధాని అనేది ఏదో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను మన పంతొమ్మిది మధ్యకాలంలో ఆయన అనౌన్స్ చేశాడంటారు సరా, which is completely wrong అండి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి ముందే, రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడుతుంది అనడానికి ముందే నెల్లూరులో గుడారాల రాజధాని అనేది అందరికీ తెలిసిందే కదా. అప్పట్లోనే పెద్దలు చాలామంది ప్రతిపాదించినటువంటిది ఏంటంటే విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని ఉండాలి, విజయవాడ గుంటూరు మధ్యలో ఉండాలి రాజధాని అని చెప్పి అప్పట్లోనే వాళ్ళు ప్రతిపాదించారు. నది పక్కన నగరాలు అనేవి ఎదుగుతాయి మనకి, అందులోనూ ప్రశస్త్యం అని చెప్పి ఉమ్మడి రాష్ట్రానికి అప్పట్లోనే చేస్తే, లేదని నెల్లూరులో గుడారాల రాజధాని పెట్టారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తీసుకొచ్చి సెంటర్లో ఉండాలి కదా అందరికీ హైదరాబాద్లో పెట్టారు. అది చరిత్ర. సో ఇవన్నీ సింగపూర్ వాళ్ళు చూడరనుకుంటారా? సో ఇప్పుడు చంద్రబాబు దృష్టిలో ఎలా ఉంది, ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రతి రంగంలోనూ కూడా ఒకవేళ ఇప్పుడు అమరావతికి మేము రాము అని వాళ్ళు అన్నారు అనుకోండి, వస్తే గేమ్ చేంజరే. అమరావతికి వాళ్ళు వచ్చి కన్సార్షియం మళ్ళీ ఎస్టాబ్లిష్ చేసి ఎస్ నగర నిర్మాణానికి మేము మేము చేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి ఆ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసినట్లయితే నిజంగా మళ్ళీ అమరావతి గేమ్ చేంజర్, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు, అభ్యంతరమే లేదు. బట్ అది కాకపోయినా సరే ఈ ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో ఆ రోజు చేసినటువంటి తప్పులు ఇప్పుడు మళ్ళీ చేస్తున్నటువంటి ఈ తిట్లు ఇవన్నీ కూడా వచ్చి వాళ్ళు వాళ్ళని ఎలాగైనా ఒప్పించి ఒకవేళ అమరావతిలో కాకపోయినా సరే మీరు రండి, వేరే రంగాల్లో అయినా మాకు సహకరించండి అని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళి పిలవాల్సి వస్తుంది పిలవాల్సి వస్తుంది. ఎందుకంటే కన్స్ట్రక్టివ్గా ఆలోచించేటువంటి రాజకీయం మన దగ్గర లేదు. విధ్వంసపూరితంగానే ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అన్ని రకాలుగా చూస్తూనే వచ్చాం కదా, అన్ని రకాలుగా కూడా ఈ తప్పులన్నింటినీ క్లియర్ చేసేటువంటి ఆ అవకాశాన్ని, ఆ టైంని ప్రజలైతే ఇచ్చారు. బట్ కాలం కూడా ఇవ్వాలి కదా చంద్రబాబుకి. డెఫినెట్గా ఈ తప్పులన్నింటినీ క్లియర్ చేసి రాష్ట్ర రాజధానిని ఆయన మంత్రివర్గ ఆయన టీమ్ ఆఫ్ మినిస్టర్స్ అందరితో కూడి మంచి పరిపాలన అందించాలి. అలాగే నగర నిర్మాణం, అమరావతి నగర నిర్మాణం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనేదే ప్రజల యొక్క కోరిక. ఇందులో తప్పులు చేస్తే, I repeat, తప్పులు చేస్తే అస్సలు క్షమించే ప్రసక్తే లేదు. కానీ ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకి, తప్పుడు కూతలకి ఆస్కారం లేకుండా మాత్రం చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.